Hi friends, welcome back to my channel. ఈరోజు బగారా రైస్తో పాటు హైదరాబాద్ స్పెషల్ రెసిపీ అయిన చికెన్ కోర్మా అయితే ఈరోజు రెసిపీలో మీతో షేర్ చేసుకుంటానా. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నట్టుగానే సపోర్ట్ చేస్తూ ఒక హైప్ ఒక లైక్ ఇస్తారని అనుకు అనుకుంటానా. ఇక్కడైతే రెసిపీలకైతే పోదాం. ఇక్కడైతే హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు పెరుగు, కాజు ఒక పది, ముందుగానే ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మూడు, హోల్ గరం మసాలాలు, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే రెసిపీలకు పోదాం. ఫస్ట్ అయితే ఒక ఒక మిక్సీ జార్ తీసుకొని పెరుగుల రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అదే మిక్సీలా మనం ముందుగానే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేకాకుండా పాలల్లో కాజు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పాలల్లో కాజు వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడైతే మూడు ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. పెరుగుల పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాం, పాలల్లో కాజు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం, ఉల్లిపాయలు బ్రౌన్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడైతే బాండి అయితే పెట్టుకుందాం. బాండి వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా, ఇలాచీలు, లవంగాలు, దాల్చిని, షాజీరా, దాంతోపాటు బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు అయితే రెసిపీ మా ఆయననే చేస్తాడు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటాడు. ఆ తర్వాత ఒక కిలో చికెన్, ఈ విధంగా చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు, కొద్దిగా ఆయిల్ అనేది మీదికి వచ్చే వరకు మనమైతే ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. రెండు నిమిష రెండు నుంచి మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ముందుగానే మనము ఉల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, బ్రౌన్ ఆనియన్, అది కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కోర్మా అనేది ఎక్కువగా బగారా రైస్తోని, పూరీలతోని సర్వ్ చేస్తారు. మస్తు టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసీ తినను అనుకున్న వాళ్ళకు ఈ కర్రీ అయితే బాగా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు కూడా. ఇక్కడైతే మంచిగా గ్రేవీ అనేది మంచిగా తిక్కుగా వచ్చేసింది. ఈ విధంగా మంచిగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా ఆయిల్ అనేది మీదకి వచ్చిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్నాం కదా పెరుగుల పచ్చిమిర్చి వేసుకొని, అది కూడా ఇందులో వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవడం వల్ల గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. అంతేకాకుండా టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది. ఇక్కడ మనం కాజు పాలు వేస్తాం కాబట్టి స్వీట్నెస్గా ఈ కర్రీ అయితే ఉంటుంది. కొంతమంది అయితే ఇంట్లో కొబ్బరి వేస్తారు, ఎండు కొబ్బరి తురిమి వేసుకుంటారు, పచ్చి కొబ్బరి కూడా తురిమి వేసుకుంటారు. ఎప్పుడైనా వీలున్నప్పుడు అది కూడా మీకు చేసి చూపిస్తా ఆ ప్రాసెస్లో. ఇక్కడైతే నేను పాలు కాజు పేస్ట్ మనం ముందుగానే మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో మనమైతే కారం వేసుకున్నది కాబట్టి కారము ఓ రెండు టేబుల్ స్పూన్లు, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఒక table spoon, garam masala half table spoon వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాం.
ఈ విధంగా కలుపుకొని మనమైతే ఉడకనిద్దాం చికెన్ను. అంతలోపు మనం బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ బగారా రైస్ కోసం ఒక బాండి అయితే పెట్టుకున్నాడు. బాండి వేడైన తర్వాత ఆయిల్, బగారా రైస్ సరిపడా ఆయిల్ వేసుకోండి, ఒక రెండు నుంచి మూడు పావులు. అది ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇలాచి, దాల్చిని, షాజీరా, లవంగాలు, దాంతోపాటు బిర్యానీ ఆకు, ముందుగానే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు మంచిగా రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే బియ్యం వచ్చేసి రెండు గ్లాసులు తీసుకున్నాం. రెండు గ్లాసులకు నాలుగు గ్లాసుల మూడున్నర గ్లాసుల వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ నీళ్ళు అయితే మరిగే టైంలో మనమైతే కొత్తిమీర వేసుకుందాం. ముందుగానే బియ్యాన్ని అయితే మంచిగా నానబెట్టుకున్నాం. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు నీళ్ళు అనేది మసలేలోపు బియ్యం అయితే మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని బియ్యం కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ విధంగా బగారా రైస్ చికెన్ korma మంచిగా రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు ట్రై చేయండి. ఇక్కడైతే బియ్యం మంచిగా వేసుకొని మంచిగా హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు పెట్టేసి, మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు, సిమ్లా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పెట్టేస్తే మనకు బగారా రైస్ అయితే అయిపోతుంది. ఇక్కడైతే ఒక్కసారి మంచిగా కలుపుకొని మనమైతే బియ్యాన్ని అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు చికెన్ ఎట్లున్నదో చూద్దాం. చికెన్లా ఉడకడం కోసం మనమైతే ఇక్కడ నీళ్ళు అయితే యాడ్ చేద్దాం. ఈ విధంగా మంచిగా చికెన్ అనేది మంచిగా ఉడికిన తర్వాత మనమైతే కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే చికెన్ korma అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఐదు నుంచి పది నిమిషాల తర్వాత చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మంచిగా మీదికి వచ్చింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు chicken korma with bagara rice అయితే మస్తు టేస్టీగా ఉంటుంది. ఎప్పుడన్నా వీలున్నప్పుడు ట్రై చేయండి. ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే ఒకటైతుంది. ఇంకా నిన్న సండే కాబట్టి పిల్లలు, మా హస్బెండ్ మేము అందరం కలిసి చికెన్ korma విత్ బగారా రైస్తోని సర్వింగ్ చేసుకొని ఈ విధంగా ఎంజాయ్ చేస్తాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తాం. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.